Hi everyone, welcome back to Vinnus_Sha SweetHome. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు ఎంతో టేస్టీగా, ఈజీగా, తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసుకునే దాల్ కిచిడీని చూపించబోతున్నాను. ఈ రెసిపీ నేను చెప్పిన స్టెప్స్తో మీరు చేసి చూస్తే మీకు తప్పకుండా ఈ రెసిపీ నచ్చుతుంది. పప్పు అన్నం విడివిడిగా చేసుకోకుండా ఎక్కువ టైం లేనప్పుడు త్వరగా చేసేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ కుక్కర్లోకి నేను వన్ కప్ రైస్ తీసుకున్నాను. సేమ్ కప్తో వన్ కప్ తూర్ దాల్ అంటే కందిబ్యాళ్ళు, అలాగే వన్ కప్ పెసరబ్యాళ్ళు moong dal తీసుకున్నాను. యాక్చువల్లీ అది కెమెరా ఆన్లో ఉందనుకున్నాను, బట్ క్లిప్ మిస్ అయింది. సో చూస్తున్నారు కదా, సేమ్ మెషర్స్తో నేను ఇక్కడ తీసుకున్నాను అనమాట. రైస్, తూర్ దాల్ అండ్ moong dal అన్నింటినీ బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అలాగే చిటికెడు పసుపుని యాడ్ చేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి వన్ స్పూన్ గీని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. దాల్ కిచిడిలోకి గీ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఉడికేటప్పుడు కూడా గీ అనేది రైస్కి వాటికి ఫ్లేవర్ పడుతుంది. సో ఒక ఫైవ్ విజిల్స్ తర్వాత నాకు రైస్ అయితే ఉడికిపోయింది. సో చూస్తున్నారు కదా, సో ఒకసారి బాగా మ్యాష్ చేసుకోవాలి. ఆల్రెడీ కుక్ అయిపోయింది. ఇప్పుడు పోపుకి నేను రెడీ చేసుకున్నాను అనమాట. ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఘీని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా గీతో చేస్తేనే చాలా అరోమాటిక్గా ఉంటుందన్నమాట. ఇక నార్మల్గా పోపు ఎలా పెట్టుకుంటామో అలానే పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, దాని తర్వాత పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకున్న ఆనియన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ని కొంచెం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది లైక్ ఈ ఆనియన్స్ ఇవి మాడిపోకుండా టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి మనము కట్ చేసుకున్నటువంటి టమాటాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ మీడియం సైజ్డ్ టమాటాస్ని తీసుకున్నాను. టమాటాస్ని చాలా చిన్న ముక్కలుగా కట్ చేస్తే దానిపైన ఉన్న లేయర్ని మనం తిన్నామంటే something indigestion problem, stomach pain ఇలా రావడం ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. టమాటా సాఫ్టన్ అయ్యే లోపల నేను ఇక్కడ నా కిచిడీలో కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ తక్కువ అయింది అనిపించేసి వాటర్ని వేడి చేసుకొని ఇందులో కలిపేసుకున్నాను. సో మీకు కూడా అలా అనిపిస్తే మీరు కూడా అలానే చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. యాక్చువల్లీ అల్లంని వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ తినేటప్పుడు పక్కన పెట్టేస్తారు కాబట్టి నేను ఇలా వేసాను. దాని తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అలాగే కారంని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు ఇంగువను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ మనము రైస్ బాయిల్ చేసేటప్పుడు వేసాం కాబట్టి మీరు రైస్ని టేస్ట్ చేసుకొని దాన్ని బట్టి ఇక్కడ సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇక ఇదైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇందులోకి కలిపేయడమే అన్నమాట. సో ఎంత సింపుల్గా ఈ రెసిపీని మనం చేసుకోవచ్చో మీరు చూసారు కదా. నాకైతే వన్ పాట్ మీల్స్ అయితే చాలా ఇష్టం అన్నమాట. చాలా క్విక్గా అయిపోతాయి అండ్ కొంచెం టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్కువ డిషెస్ కూడా పడవు. టైం లేదన్నప్పుడు ఇలా క్విక్గా మనము ఈజీగా చేసేసుకోవచ్చు. యమ్మీ యమ్మీ dal khichdi అయితే మనకి రెడీ అయిపోయింది. సౌత్ ఇండియన్ ఫుడ్స్లో మనము చాలా వెరైటీస్ కుక్ చేసుకోవచ్చు, అందులో ఇది ఒకటి. సో రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ ఆప్షన్ సెట్ చేసుకుంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.